Welcome to Hit TV. నేను మీ నిర్మల. ఎందుకంటే చాలామంది కూడా డబ్బు సమస్యతోటి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇంకొకటి, ఏం చేసినా డబ్బు రావట్లేదు, కానీ అత్యవసరంగా డబ్బు కావాలి, ఏం చేయాలి అని చాలామంది సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి అసలు ఈ డబ్బు గురించి కానీ, డబ్బు అత్యవసరంగా మనకు కావాలంటే ఏం చేయాలి, ఇవన్నిటిపైన కూడా కొన్ని రెమెడీస్ చెప్పడానికి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, జ్యోతిష్య పండితులు muralidhar sharma గారు. నమస్తే స్వామి.
మహాదేవ.
స్వామి, చాలామంది కూడా ఇప్పుడు ప్రపంచం అంతా డబ్బుతోనే నడుస్తుంది అనుకోండి, కానీ డబ్బు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ అత్యవసరంగా డబ్బు అవసరమైనప్పుడు ఏం చేయాలంటారు?
అత్యవసరంగా డబ్బు కావాలి అన్నప్పుడు ఏం చేయాలి అంటే, మనం ఏదైనా రెమెడీ చెప్తే ఇప్పుడు ఏం జరుగుతుందంటే, గవర్నమెంట్కి చెప్తే అయిపోతుండే కదా అంటారు కింద కామెంట్, అవునా కదా?
అవును, నిజమే.
నువ్వు ఏదైనా రెమెడీ చెప్పామనుకోండి, రేవంత్ రెడ్డి గారికో చంద్రబాబు నాయుడు గారికో మోడీ గారికో చెప్తే మన యొక్క దేశం బాగుపడుతుంది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ కొన్ని కొన్ని రెమెడీస్ ఏమిటి అంటే వ్యక్తిగత పరంగా పనిచేస్తాయి వారి నమ్మకం. సో ఎవరికైతే అర్జెంటుగా money కావాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా మనం చెప్పేటువంటి రెమెడీ చేశాక వితిన్ 1 week to 11 days ఖచ్చితంగా చేసి వారే చెప్తారు బాగుంది అని.
కామెంట్లలో కూడా చూస్తున్నాం స్వామి,
వారి నమ్మకం,
నిజమే.
అక్కడ వారి నమ్మకం, వారు చేసేటువంటి పరిస్థితి. ఇప్పుడు మైత్రేయ ముహూర్తం అని చెప్పి నేను ఒక ముహూర్తం చెప్పాను.
ఓకే.
సో నెంబర్ ఆఫ్ వ్యూస్తో అది గత 2 years నుండి కూడా ఆ మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకొని చాలామంది కూడా వారి అప్పులను కట్టుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇందరామ్మ కింద ఒరిజినల్ కామెంట్స్ ఎన్నో ఉన్నవి. సో రెమెడీస్ అనేటువంటివి కొన్ని లక్షలు ఉన్నవి. ఏదైతే మన వ్యక్తిగత జాతకానికి సెట్ అవుతుందో, మన లగ్నం కానీ, మన నక్షత్రం కానీ, మన వ్యవహారిక నామం కానీ, మన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని బేస్ చేసుకొని మనం జన్మించినటువంటి సంఖ్య, డేట్ ఏదైతే ఉందో మనకు ఒక లక్కీ డే అని చెప్పి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు శనివారం రోజు పుట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్కు ట్రై చేయడం కానీ, లేదా ఈ యొక్క గవర్నమెంట్ సెక్టార్లో money ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఏమైనా కాంట్రాక్ట్ వర్క్స్లో, లేదా ఆదివారం రోజు ఏమైనా కొన్ని కొన్ని ముఖ్యమైన బిజినెస్లు స్టార్ట్ చేయడము, లాస్ అయిన వాళ్ళు ఉంటారు. ఆదివారం జన్మించిన వారికి శనివారం బాగుంది, దశమి అవుతుంది, మీరు మొదలు పెట్టండి అన్న ఇబ్బంది.
ఓకే.
ఓకే, సో ఇట్లా వారి జననం ప్రకారంగా వారికి ఒక లక్కీ డే, లక్కీ నక్షత్రం, లక్కీ తిథి అనేటువంటిది ఒకటి ఉంటుంది.
ఓకే.
సో అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. అప్పుడే కొత్తగా స్టార్టప్ బిజినెస్ ఓపెన్ చేసుకోవాలి. లేదు పలానా గారు చెప్పాడు, లేదు పలానా వారు చెప్పారు అంటే అది మీ ఇష్టం, దానికి ఎవరేం లేదు చేసేది. విన్నరా? ఎందుకు అంటే ఇవాళ రేపు చాలా అవసరం, ఏం నడుస్తుంది
అవును
జాతకంలో. ఎందుకంటే చెప్పేటువంటి వారు ఎక్కువైపోయారు. సో ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మటం లేదనేటువంటిది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. మరో విషయం ఏమిటి, సబ్జెక్టు ప్రకారంగా మనం మాట్లాడాలి. మీరున్నారు, సో మీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం నాకు ఇస్తే నాకు ఒక ఛాలెంజ్, అది నేను ఒక పరీక్ష రాయాలి. సో మీరు నాకు డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఇచ్చాక ఏమిటి, ఎందుకు వచ్చారు, మీ పరిస్థితి ఏమిటి అని చెప్పి ఏదో ఉన్నది లేని విషయం చెప్పేసి కుదరదు కదా.
నిజం. అవును.
అలాంటి వారు 100కు 90% ఉంటే 10% సబ్జెక్ట్ ఉండేటువంటి వారు ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వటం లేదు. సో వారిని లైట్ తీసుకుంటున్నారు, మనం ఏం లేదు చేసి చెప్పేది.
అవును.
ఎందుకంటే ఒక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం మనకిస్తే మీ జీవితంలో మీ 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 వ్యక్తిగత స్వభావం కానీ, మీ జీవితంలో గడిచినటువంటి సందర్భాలు కానీ, నడుస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కానీ కళ్ళకు కట్టినట్టుగా మనం చెప్పగలగాలి.
అవును.
10 విషయాలలో ఒక 8 అన్నా కరెక్ట్ కావాలి. ఇప్పుడు నాకు కాల్ చేసేటువంటి ప్రతి ఒక్కరు అమ్మ ఏం మాట్లాడద్దు, డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఇచ్చారా ఉండండి, సో ఇది పరిస్థితి అవునా కాదా, సో ఈ టైంలో ఇట్లుండే అవునా కాదా, సో ఇది ప్రజెంట్గా సిచ్యువేషన్ అవునా కాదా, కరెక్టే గురువుగారు, కరెక్టే గురువుగారు, సో మీకు ఏం కావాలి చెప్పండి, ఇక నేనేమన్నా చెప్పేది గురువుగారు మీరే చెప్పారు కదా మొత్తం అంటారు.
అవును. అవును. అవును.
సో ఇది అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల, మన విద్య వల్ల మనం చెప్పేటువంటి సబ్జెక్ట్ అది.
సో నాకు నేను అని కాదు, అక్కడ ఎదుటి వారు కూడా మనకు కనెక్ట్ కావాలి.
అవును.
సో చాలామంది ఉన్నారు. సో నాతో మీరు మాట్లాడుతున్నారు అంటే పూర్వజన్మ అంతే అక్కడ. సో మీది యాక్టివేషన్లో ఉండాలి, నాది యాక్టివేషన్లో ఉండాలి. కనుక అప్పుడే మీరు నాకు అపాయింట్మెంట్ తీసుకోగలుగుతారు, నాతో మాట్లాడగలుగుతారు. సో నేను మీకు 100% ఏదైనా మంచి అద్భుతమైనటువంటి రెమెడీ చెప్తా, మామూలు రెమెడీ కాదు. ఆ రెమెడీ చేస్తే వితిన్ 11 to 41 డేస్లో రిజల్ట్ కనబడేస్తుంది.
అవును.
అట్లా రెమెడీస్ ఉన్నాయి. సో ఇక్కడ అర్జెంటుగా money అవసరము కావాలి, అర్జెంటుగా money రిలేటెడ్ కావాలి అని అనుకునేటువంటి వారు వీరి ఆఫీసులో కానీ వీరి ఇంట్లో కానీ నార్త్లో
నార్త్లో
0 డిగ్రీలో ఉండేటువంటి విధంగా 0 డిగ్రీలో మనకు కంపాక్స్ ఓపెన్ చేస్తే కనబడుతుంది. నార్త్ 0 డిగ్రీస్ ఆ ప్లేస్లో 9x9 mirror పెట్టాలి.
ఓకే.
9x9 ఉండేటువంటి అద్దాన్ని అక్కడ పెట్టండి, ఆఫీసులో కానీ మీ ఇంట్లో కానీ. ఇక మీరు దాని ఫ్లో తట్టుకోలేరు, ఆ డబ్బుల యొక్క ఫ్లో తట్టుకోలేరు 100%. సో ఆ మిర్రర్ మళ్ళీ తీసేసినా తీసేస్తారు, ఆ బిజీ కానీ ఆ డబ్బులు కానీ తట్టుకోలేక. ఇది కూడా ముందే చెప్తున్నా, రాసి పెట్టుకోండి, ఎక్సలెంట్ ఉంటుంది. రెండవది, ఒక గాజు బౌల్ తీసుకొని అందులో చక్కగా కూడా బియ్యాన్ని పోసి ఒక 3 వెండి నాణాలు వెనుకటి కాలంలో ఉండేవిగా, సో అట్లాంటి వెండి బిళ్ళలను అందులో వేసి మనకు ఈస్ట్ నార్త్ డైరెక్షన్లో ఈశాన్యం అంటారు.
అవును. అవును.
సో ఆ మూలలో చక్కగా కంపాక్స్ బాక్స్ ఓపెన్ చేసుకొని మనకు ఎగ్జాక్ట్లీ మూల ఎక్కడ పడుతుంది చూసుకొని మీరు అక్కడ పెట్టుకునేటువంటి ప్రయత్నం చేసుకోండి.
నాణేలు.
మూన్ యాక్టివేషన్ కావాలి. మూన్ ఏమిటి అంటే money, చంద్రుడు. సో చంద్రుడిని యాక్టివేషన్ చేయాలి. సో అట్లా అని చెప్పి ఇది చేసి మా ఇంట్లో ఉండే తల్లిగారితో అమర్యాదగా మాట్లాడతా, తల్లి వయసులో ఉండేటువంటి వారితో అమర్యాదగా మాట్లాడతా, వారిని తిడతానంటే కుదరదు. ఉన్నారా?
అవును.
Yes, at the same time తల్లిని ప్రేమిస్తూ తల్లితో ప్రేమగా మాట్లాడుతూ మీరు దీన్ని పెట్టుకోవడం వల్ల మూన్ అనేటువంటిది యాక్టివేషన్ అవుతుంది. ఎక్సలెంట్గా money వస్తుంది. ఎందుకు ఇప్పుడు మనకు ఏకదమ్ ఒక 10 లక్షల క్యాష్ చూడగానే మనసు అనేటువంటిది చంచలంగా మారిపోతుంది.
అవును.
నేను ఒక సారీ కొనుక్కుంటా, లేదా నేను ఒక చైన్ కొనుక్కుంటా, లేదా నేను ఒక బైక్ కొనుక్కుంటా అనుకుంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆలోచన వస్తుంది.
ఎవరెవరి వయసుకు తగ్గట్టుగా వారి ఆలోచన వచ్చేస్తుంది.
అవును, ఖచ్చితంగా వస్తుంది స్వామి.
కనుక సో అంటే అది మన మనసుకు సంబంధించింది. సో ఆ మనసును మనం యాక్టివేషన్ చేయాలి. ఆ మనసుకు సంబంధించినటువంటి డబ్బును మనం యాక్టివేషన్ చేస్తున్నాం.
సో ఇక ఇవి చేసుకుంటూ ఖచ్చితంగా కూడా ఇంట్లో అంటే ఇక ఈ రోజు ఆ రోజు అని కాదు, సో సోమవారం రోజు ఇది మనము యాక్టివేషన్ చేసుకోవాలి.
ఓకే.
ఇక ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత ప్రాణాయామం,
ప్రాణాయామం.
ఇటు నుంచి శ్వాస తీసుకోవాలి, ఇటు వదలాలి, ఇటు నుంచి తీసుకోవాలి, ఇటు వదలాలి. ఓం హ్రీం, ఓం శ్రీం కానీ హ్రీం కానీ ఏదైనా అనుకోండి.
హ్రీం
ఇది 108 సార్లు అనుకుంటూ ప్రాణాయామం చేయండి. స్నానం చేసిన తర్వాత తూర్పు దిశలో కానీ లేదా ఉత్తరం దిశలో కానీ కూర్చొని చక్కగా కూడా మీరు శ్వాస మీద దృష్టి పెట్టి నాకు డబ్బు కావాలి అనేటువంటి విధంగా మీరు ధ్యానం చేసుకోండి. ఎందుకు రావు డబ్బులు, వస్తవి అంతే.
అంతే.
100కు 100% కూడా యాక్టివేషన్ అయిపోయింది అంటే వన్స్ ఇప్పుడు ఒక సిమ్ యాక్టివేషన్ అయితే మళ్ళీ 1 మంత్ దాకా రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇది కూడా అంతే. సో మళ్ళీ 1 మంత్ తర్వాత మళ్ళీ యాక్టివేషన్ అంతే.
యాక్టివేషన్. ఎందుకంటే మీరు చెప్తున్న ఈ రెమెడీస్ కూడా చాలామంది కామెంట్లు పెడుతూ ఉన్నారు, చాలా బాగా పనిచేస్తున్నాయని, చాలా ఈజీ రెమెడీస్ ఉన్నాయి.
100%
Thank you, thank you so much గురుగారు.
మహాదేవ.